రాడు.
మీకెవరు కావాలి?
నీలాంటి ఆంటీలు మాత్రం కాదు. రిలయన్స్ ఫ్రెష్లో కూరగాయలు, లేడీస్ హాస్టల్లో అమ్మాయిలు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటారు. అందుకే ఇక్కడికి వచ్చా.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పోలీసులు పిలుస్తాను.
వాళ్ళు వస్తే చెప్పడానికి మ్యాటరే ఉంది నీ దగ్గర, చూపించడానికి సాక్ష్యం కూడా కావాలిగా. అది నేను చూపిస్తాను చూడు.
వార్డెన్ వసంత ముప్పైలో ఇరవై అని కాన్సెప్ట్ ఒకటి పెట్టి ఇది వెబ్సైట్లో రిలీజ్ చేస్తే జనం వారం రోజులు సినిమా చూడరు, నిన్నే చూస్తారు.
ఆ పని మాత్రం చేయకండి, మీకు దండం పెడతాను. నేనేం చేయాలో చెప్పండి.
That's good. నేచురల్గా అబ్బాయిల్లానే అమ్మాయిలకు వీక్నెస్లు ఉంటాయి. ఇప్పుడు జనరేషన్ గర్ల్స్ పబ్బుల్లో గడపాలని, పార్టీల్లో ఎంజాయ్ చేయాలని, హైఫై లైఫ్ అనుభవించాలని ఆశపడుతుంటారు.
అటువంటి అమ్మాయిల్ని కన్విన్స్ చేసి మా దగ్గరికి పంపించావనుకో, వాళ్ళ అవసరాలు మేం తీరుస్తాం, మాకు కావాల్సింది మేం చూసుకుంటాం.
నో, నేను ఆ పని చేయలేను.
దీన్ని రిలీజ్ చేయమంటావా?
వద్దు, మీరు చెప్పినట్టే చేస్తాను.
హాయ్ డాడ్. అయినా ఎందుకు డాడీ ఇంత అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశా?
అది సర్ప్రైజ్ బేబీ, త్వరగా రామా.
Okay bye.
ఏయ్ ఏయ్ స్టాప్! ఏయ్ ఏయ్ నిన్నే కళ్ళుండే నడుపుతున్నావా? చూసుకోక్కర్లేదా? రోడ్డేమన్నా మీ బాబుగాడు సొమ్మనుకుంటున్నావా?
ఏ డేవిడ్, ఎక్కడ?
వస్తున్నాను రా, వస్తుంటే ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది, అందుకే లేట్.
ఫ్లైట్ టైం అవుతుందిరా.
Coming coming.
Baby ఇటు చూడు, ఇతను నిన్ను పువ్వుల్లో పెట్టుకు చూసుకుంటాడు. ఎందుకంటే ఇతను ఫారెన్కి పువ్వులు ఎక్స్పోర్ట్ చేస్తాడు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇతన్ని చూడు, ఇతను నిన్ను రాత్రి పగలు కంటికి రెప్పలా చూసుకుంటాడు.
oh
ఎందుకంటే సిటీలో ఇతనికి సెక్యూరిటీ సర్వీస్ సంస్థలు చాలా ఉన్నాయి.
నెక్స్ట్
ఇతను మాత్రం నీకు లైఫ్లో correct partner.
what daddy, how can you do this?
ఏదో సరదాగా బేబీ.
ఏమిరా ఆ కన్య ఆచూకీ దొరికినదా?
ఈ రోజుల్లో అమ్మాయిలు టీకాలు వేయించుకోవడం మానేసి ఒంటి నిండా టాటూస్ పొడిపించుకుని తిరుగుతున్నారు. ఏది రోమకలో ఏది చిత్రకలో అర్థమే చావట్లేదు.
నా చిత్కళాంజనంలో కూడా చిక్కడం లేదురా. ఆ రోమకళ ఉన్న అమ్మాయి చోరకళ గుంపులో చేరి నా అంజనానికి చిక్కుతుందిరా.
నువ్వు తినలేదనుకో అక్కడున్న బూచోళ్ళకి పట్టించేస్తాను.
అమ్మ జీవితం, మన బతికేంట్రా ఇలా అయిపోయింది?
ఆమె చూసి తిట్టింది మన చూసి కాదు బావా, ఇగో ఈ వాటం చూసి.
నీ వాటం
మా చాలా పెద్ద ఫ్యామిలీ తెలుసా?
ఆ చెప్పారా ఓ మెరగీదిలో మంచాలని మీ ఆటగా.
ఏం చేస్తున్నారా?
పిల్లాన్ని ఎతుకుతున్నాం.
ఎత్తుకుపోవడానికా?
మరే
సార్, ఎస్ఐ రేలంగి రమణారెడ్డి గారు మీరా?
ఏంటి కాదా?
అంటే ఈ మధ్యన కొంచెం లాభైనట్టు
దొంగతనాలు మానేసి డైరెక్ట్ గా కిడ్నాప్ లో ప్లాన్ చేస్తున్నారా?
అబ్బబ్బే, అలాంటి ఆలోచన ఏం లేదండి. ఒకవేళ మీరు తప్పదు కుదరదన్నారు అనుకోండి, ఒక మంచి ఐడియా ఇచ్చి ఓ సూమ ఇచ్చానుకోండి, అప్పుడు ఆలోచిస్తాం.
ఏట్లో పడతారు.
నువ్వు ఆగరా. ఆ పని చేయండి సార్, వర్షాలు రాక మొత్తం ఎండిపోయి ఉన్నాం, కానీ ఎగిరి దాన్ని గాలి రాకుండా చూసుకోండి.
లేకపోతే ఏంటి సార్, ఇదిగోండి ఈ కుర్నా కొడుకు తప్పిపోయాడని వారం రోజుల క్రితం పేపర్లో పడింది. వీడిని వెతికి అప్పచెప్తే ఈ బాబుగాడి బాబు లక్ష రూపాయలు ఇస్తానని ప్రకటన ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ లక్ష కోసం అచ్చి కాదు, అదే బాబు కోసం రాత్రనక పగలనక పార్కులెమ్మట రోడ్లెమ్మట తిరుగుతున్నాం సార్. కొంచెం హెల్ప్ చేయండి సార్.
పిచ్చి నా కొండెల్లారా, ఈ బుడ్డిగాడు రెండు రోజుల క్రితమే దొరికిపోయాడు.
ఛీ, నీ అబ్బా మొహం కడిగి ఎన్ని రోజులు అయింది?
సార్ ఒకసారి బాబు అడ్రస్ చెప్తారా?
ఎందుకు?
ఎందుకని అడగర్రా, అంత గొప్ప వ్యక్తి ఆయన.
Road number two, Banjara Hills, Shanti Nilayam.
Sir, ఈ పేపర్లో తప్పిపోయాడని ప్రకటన ఇచ్చింది మీరేనా సార్?
ఎక్కడ దొరికాడండి?
ఏం లేదండి, మా అబ్బాయి పక్కింటి అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ బక్కడ బొంబాయి బోల్ అని ఆడుకుంటుంటే కనబడలేదని ప్రకటన ఇచ్చా.
ఇది ఒకసారి పట్టుకోండి, మనం ఇంకోటి ఆడుకుందాం. అబ్బా యారా, తప్పిపోయాడని పేపర్లో ప్రకటన ఇచ్చినప్పుడు మరి దొరికాక దొరికాడని ప్రకటన ఎవడిస్తాడు రా?
కొడతారేంటండి?
అబ్బా,
దొరికిన తర్వాత ప్రకటన ఎందుకండి?
ఎదవల కోసం అండి. నీ కొడుకు కోసం పందులు కూడా తిరిగిన సందుల్లో ఎతికావు. ఆ ప్రకటన నీ పేపర్లో రాలేదో నీ డక్కల బొమ్మల బోలవుతుంది. పారపాసి.
ఏయ్, ఎవరు మీరు? ఇది లేడీస్ హాస్టల్, ఇక్కడ మీకేం పని?
Hi baby.
ఏయ్, ఎవరు మీరు? ఇది లేడీస్ హాస్టల్, ఇక్కడ మగవాళ్ళు రాకూడదని తెలియదా మీకు? వాచ్మ్యాన్, వాచ్మ్యాన్!
వాడు కూడా ఇదే మాట అన్నాడు. వాడు రాడు.
మీకెవరు కావాలి?
నీలాంటి ఆంటీలు మాత్రం కాదు. రిలయన్స్ ఫ్రెష్ లో కూరగాయలు, లేడీస్ హాస్టల్లో అమ్మాయిలు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటారు. అందుకే ఇక్కడికి వచ్చాను.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పోలీసులు పిలుస్తాను.
వాళ్ళు వస్తే చెప్పడానికి మ్యాటరే ఉంది నీ దగ్గర, చూపించడానికి సాక్ష్యం కూడా కావాలిగా. అది నేను చూపిస్తాను చూడు.
వార్డెన్ వసంత ముప్పైలో ఇరవై అని కాన్సెప్ట్ ఒకటి పెట్టి ఇది వెబ్సైట్లో రిలీజ్ చేస్తే జనం వారం రోజులు సినిమా చూడరు, నిన్నే చూస్తా.
ఆ పని మాత్రం చేయకండి, మీకు దండం పెడతాను. నేనేం చేయాలో చెప్పండి.
That's good. న్యాచురల్గా అబ్బాయిల్లానే అమ్మాయిలకు వీక్నెస్లు ఉంటాయి. ఇప్పుడు జనరేషన్ గర్ల్స్ పబ్బుల్లో గడపాలని, పార్టీల్లో ఎంజాయ్ చేయాలని, హైఫై లైఫ్ అనుభవించాలని ఆశపడుతుంటారు.
అటువంటి అమ్మాయిల్ని కన్విన్స్ చేసి మా దగ్గరికి పంపించావనుకో, వాళ్ళ అవసరాలు మేం తీరుస్తాం, మాకు కావాల్సింది మేం చూసుకుంటాం.
నో, నేను ఆ పని చేయలేను.
దీన్ని రిలీజ్ చేయమంటావా?
వద్దు, మీరు చెప్పినట్టే చేస్తాను.
మావయ్య, ఇక్కడ ఏం లేనట్టున్నాయి.
అవునమ్మా, నీ బ్రెయిన్ లాగా ఖాళీగా ఉంది.
అయితే ఖాళీ చేసి వెళ్ళిపోదాం.
పిచ్చిదాన, బీరువాలో నగలెవరు బాత్రూంలోను హాల్లోనూ పెట్టుకోరు, బెడ్రూమ్లో ఉంటాయి. దీంతో తీద్దాం.
ఓహో
దా.
మావయ్య, దీని తాళాలు ఎక్కడ దొరుకుతాయి?
పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో దొరుకుతాయి.
నేను వెళ్ళి తీసుకురానా?
నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురా, వాళ్ళని తీసుకెళ్తారు. చెప్పండి. అబ్బా తెంగరదాన, ఇంట్లో ఏం ఉండవనో చూసావు ఎలా దగదగా మెరిసిపోతున్నాయో. నా సర్వీసులో ఎవడు బీరో ఓపెన్ చేసినా వాడుకోవాల్సిన నిరోధులు, కాల్చుకోవాల్సిన సిగరెట్లు, తొడుక్కోవాల్సిన బట్టలు తప్పితే పట్టు మన పదివేలు పెట్టుకున్న ఎదవ ఎప్పుడూ తగలేదు. ఈ దెబ్బతో మన లైఫ్ సెటిల్ అయిపోద్దమ్మా.
ఈ నెక్లెస్ నేను పెట్టుకోనా?
మార్వాడికి ఇచ్చేదాకా అన్నీ నువ్వే పెట్టేసుకో.
ఎలా ఉన్నాను మావయ్య?
పోయిన మీ అమ్మలాగా ఉన్నావమ్మా.
అయ్యో,
అయ్యో, ఏమండి తలుపులు ఎవరు తీశారండి?
తాళం సరిగ్గా వేసావా?
సరిగ్గానే వేశానండి.
నా తలకాయ.
ఇలా అడిగేవో లేదు, అలా వచ్చేశారు. పైనుంచి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నారు. రండి చెల్లెమ్మ, రండి రండి చెల్లెమ్మ, పాప మీకోసమే కలవరిస్తోంది.
ఏయ్, ఎవర్రా మీరు?
ఎవర్రా ఈ పాప?
మీ పాపే కనకం.
ఏయ్, నాకు తెలియకుండా ఇంత పెద్ద కూతురు ఎప్పుడు కన్నావే?
ఛీ, నువ్వు నోర్మై. ఏ, ఎవర్రా మీరు?
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రైడింగ్కి వచ్చాం. ఈ నగలు బ్లాక్ మనీ దొరికింది, సీజ్ చేస్తున్నాం. You are under arrest.
ఏంట్రా అరెస్ట్ చేసేది నువ్వు?
అలా కొట్టాడేంటి?
అబద్ధాలు ఆడావు అందుకే కొట్టారు.
ఏంటి అబద్ధం?
మనం దొంగలం కదా, దొంగతనానికి వచ్చాం కదా.
అవునా?
ఇంకా ఏదో చెప్పావు.
జ్ఞాపకం తెచ్చుకుని చెప్పు అది కూడాను.
ఈ నగలన్నీ అమ్మేసుకుని సెటిల్ అయిపోదాం అన్నావు కదా.
అయిపోయిందా? ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉందా?
ఇంకేం బ్యాలెన్స్ లేదు.
వాళ్ళకి బ్యాలెన్స్ ఉంది, మీరు కానివ్వండి. అమ్మా కనకమాలక్ష్మి, మీ అమ్మ నాన్న పోతా పోతా ఆస్తులన్నీ అప్పులోళ్ళకి అప్పచెప్పేసి నిన్ను నాకు రుద్దేసి వెళ్ళిపోయారు తల్లే.
ఏంటి మావయ్య?
నిన్ను పోషించడానికి నేను జేబులు కొట్టాను, జైల్లో పడ్డాను, అక్కడ పోలీసులు చెడ్డీలు ఉతికాను, వాళ్ళ ముడ్లు కడిగాను, దొడ్లు కూడా కడిగాను తల్లే. ఇన్ని బాధలు భరించి నీకు ట్రైనింగ్ ఇచ్చి పర్సలు కొట్టుకురమ్మని పంపిస్తే పట్టాలు పోగొట్టుకుని వచ్చావు. ఓన్లీ ఫీల్డ్ కొత్త కదా అని ఇంట్లో దొంగతనానికి అసిస్టెంట్గా తీసుకెళ్తే అమ్మా నాన్న సెంటిమెంట్తో నా బెండు తీయించావు. నాకు ఆ వయసు అయిపోతుంది, కత్తిరి పట్టుకుందామంటే చేతులు ఉణికిపోతున్నాయి. మొన్న ఒకడు జేబు కత్తిరించబోయి ఏదో కత్తిరించేశాను, వాడేమో అక్కాయిగాడు అయిపోయాడు. నేను ఇంక నిన్ను భరించలేనే, నీ అమ్మ కడుపు మాడా.
అమ్మా
ఏదో పెంటే వద్దని చెప్పేది. ఆ ఏడోకమ్మా ఏడోకమ్మా, నేను చెప్పేది బుద్ధిగా విను. ఇక మనం హ్యాపీగా బతకాలంటే ఒకటే దారి, అది నీ పెళ్ళి. నీ అదృష్టం ఆవరించి కాస్త కూస్తో అందంగా ఏడ్చావు. మల్లికా షరావతిలాగా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని కోటేశ్వరరావులాగా తయారైపోయి ఏదో బాగా డబ్బును ఏదో పట్టేసామనుకో, మనం హ్యాపీగా బతికేయచ్చమ్మా.
నాకెవరు పడతారు మావయ్య?
నీకేం తక్కువ బావా? మహేష్ బాబు అంత అందంగా లేకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంటావు, అమ్మాయిలు ఈజీగా పడతారు.
నాకెందుకు పడతారా?
బుల్లి బుల్లి డ్రెస్సులకు పడిపోయే ఎదవలు బోల్డ్ ఎంతమంది ఉన్నారమ్మా.
ఈ మధ్య అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా? అబ్బాయిలకి అందం లేకపోయినా పర్లేదు, ఆస్తి ఉంటే పడిపోయేటట్టున్నారు.
అవునా మావయ్య?
అవునమ్మా, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళకే పడతారు.
మరి మనకు డబ్బు లేదుగా.
నువ్వు డబ్బున్నట్టు యాక్ట్ చేస్తావు, నేనేమో డైరెక్ట్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పిందంతా జరుగుతుందంటావా?
జరుగుతుంది బావా. పొడుగు జుట్టు వేసుకొని చెవుకు రింగెట్టుకొని ఎండిపోయిన బాడీ మీద నాలుగు వాతలెట్టుకొని సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ అని సొక్క అయిపోయి తిరిగామనుకో, ఎంత రేంజ్ అమ్మాయినా సరే బెంచ్ కార్లు వచ్చి సొంగారుతో తెలుసా?
తెలిసింది. అంటే ఇప్పుడు నేను రింగ్ పెట్టుకుని వాతలు పెట్టుకోవాలా?
అవసరం లేదు, కింద బూటు పైన కోటు వేసుకుంటే చాలు.
దీనికి కూడా లేదా మచ్చ? ఆ మచ్చ కోసం ఎంతమంది నేను వెతకాలి.
కనకమహాలక్ష్మి పడవ కార్లు వచ్చిందిరే.
అమ్మా, మీరు అడిగినట్లే ముగ్గురి జాతకాలు తెచ్చాను. పాముతోళ్ల వ్యాపారంలో వాళ్ళ వల్ల నా మనుషుల్ని కోల్పోయాను, బిజినెస్ నష్టపోయాను. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదమ్మా.
ఎలా కావాలిరా వాళ్ళ చావు? శరీరం చచ్చుబడాలా? అవయవాలు కూలబడాలా? రక్తం కక్కి చావాలా? కోరుకోరా, వాళ్ళ చావు ఎలా కావాలో మండుకో.
వాళ్ళు రక్తం కక్కుకు చావాలి, అది నేను కసిగా చూడాలి.
నీ కోరిక తీరుస్తానురా, జాతకాలిటివ్వు. నేను వెతుకుతున్న తీగని తీసుకొచ్చి నా కాళ్లకే చుట్టావురా బలి.
వాళ్ళని చంపమనొస్తే నన్ను.
వాళ్ళు మామూలు వ్యక్తులు కాదురా. వాళ్ళ జాతకాల్లో నాగరేఖ కలిసొచ్చింది. అదే నీ పాలిట యమపాశమైంది. నా మంత్రబలానికి వాళ్ళ జాతక బలం తోడైతే నేను జగజ్జేతగా మారవచ్చురా. రేయ్, పట్టుకురండి వాళ్ళని.
రే రే, ఆ పాముల తల మీదేంట్రా అంత వెలుగొస్తుంది?
అవుదురా, అవి మామూలు పాములు కావు, దేవతా పాములు.
దేవతా పాములా?
బ్రదర్, అవి మామూలు మణులు కావు. అవి గనక మనకి దొరికితే ఈ ప్రపంచాన్ని జయించొచ్చు.
ఆ కజ్జరేంట్రా, ఆఫ్టర్ ఆల్ రెండు పాములు పట్టుకోవడానికి అంతసేపు బూరుతుంది.
నీ గన్ తీసి ఆ పాముల్ని కాల్చేసే డేవిడ్.
ఎస్.
ఆగండ్రా, ఆగండి, నా మాట వినండ్రా.
రేయ్, ఆ మణి తీసుకురా.
మణి తీసుకురా.
రేయ్, ఆగండి, ఆగు, రేయ్. అయ్యో అయ్యో, మహా తప్పిదం చేసేతరే కదరా. మణులు సొంతమై శక్తులు వశమయ్యే సమయంలో కార్యం చెడగొట్టితే కదరా మూర్ఖపు వెదవల్లారా.
తల్లి, ఇప్పుడు ఆ మణి కావాలంటే ఏం చెయ్యాలి?
చేతికందొచ్చిన నాగమణుల్ని చేజేతులారా జార విడిచారు కదరా మూర్ఖుల్లారా.
ఒక మణి దొరికింది కదమ్మా.
ఛీ!
ఏదో పాముతోళ్లతో బిజినెస్ చేసుకునే మాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయమ్మా?
మీకు తెలియవలసింది ఇంకా ఉందిరా కుర్ర కుంకల్లారా. ఆ రెండు మణులు కలిస్తేనేరా శక్తి ఉత్పన్నమయ్యేది.
దాంతో మనకేంటి లాభం?
కూపస్థమండూక ఆ మణులతో ఎన్నో వైపరీత్యాలు సృష్టించవచ్చు. సృష్టికి ప్రతి సృష్టి చేయవచ్చు. ఈ భూమండలాన్నే మన గుప్పెట్లో పెట్టుకోవచ్చురా.
ఇప్పుడు ఏం చేయాలి తల్లి?
నాగాంశతో పుట్టిన వాళ్ళకి వీపు మీద వెన్ను పొడుగున రోమకళ సర్పాకారంలో ఉంటుందిరా. అటువంటి కన్య ఎక్కడో ఉండే ఉంటుందిరా, చూద్దాం.